పొద్దున్న నుంచి వస్తున్న న్యూస్ ఏంటయ్యా అంటే, తెలంగాణలో ఇకపై ఏ సినిమాకైనా సరే టికెట్ ధరలు పెంచుకోవడానికి అయితే పర్మిషన్లు అయితే ఉండవు. అలాగే బెనిఫిట్ షోలు వేసుకోవడానికి కూడా పర్మిషన్లు అయితే ఉండవని న్యూస్ అయితే సోషల్ మీడియాలో అయితే తెగ సర్క్యులేట్ అవుతుంది. అయితే ఈ రోజు మీటింగ్ కి సినీ ప్రముఖులు అయితే చాలా మంది అయితే వెళ్ళారు. మన దిల్ రాజు గారు, రాఘవేంద్రరావు గారు, ఇంకా మన సీనియర్ హీరోలైన విక్టరీ వెంకటేష్ గారు, మన కింగ్ నాగార్జున గారు, ఇంకా అల్లు అరవింద్ గారు, ఇలా చాలా మంది సినీ ప్రముఖులు అయితే మన కొరటాల శివ గారు, ఇంకా హరీష్ శంకర్ గారు, కొంతమంది డైరెక్టర్లు కూడా పొద్దున్న జరిగిన ఈవెంట్ కి అయితే వెళ్ళారు. కానీ వాళ్ళందరూ బయటకు వచ్చిన తర్వాత ఈ సినిమా టికెట్ల హైకుల గురించి కానీ, లేకపోతే బెనిఫిట్ షోల గురించి కానీ అసలు ఎక్కడా మాట్లాడలేదు. సీఎం గారు దానికి పర్మిషన్ ఇవ్వలేదు అని ఒక్క మాట కూడా ఎక్కడా చెప్పలేదు. వాళ్ళందరూ బయటకు వచ్చాక ఎవరిని అడిగినా సరే ముక్త కంఠంతో ఒకే మాట అయితే చెప్తున్నారు. అదేంటయ్యా అంటే, సీఎం రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ లోని సినీ ఇండస్ట్రీని ఏ విధంగా డెవలప్ చేయమన్నారంటే, ఏకంగా హాలీవుడ్ వాళ్ళు మన హైదరాబాద్ కి వచ్చి షూటింగ్ చేసుకునే విధంగా ఇక్కడ సినీ ఇండస్ట్రీ అయితే డెవలప్ చేద్దామని ఆయన అయితే చెప్పాడంట. ఇంకా సినీ ఇండస్ట్రీ డెవలప్మెంట్ కి ఏ విధమైన సహాయం కావాలన్నా మీకైతే గవర్నమెంట్ అయితే అండగా ఉంటుందని ఈ విధంగా హెల్దీగా మీటింగ్ జరిగిందని చెప్తున్నారు. కానీ ఎక్కడైనా సరే ఎవరైనా సరే బెనిఫిట్స్ వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వనన్నారని, అలాగే మన టికెట్ రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్లు ఇవ్వనన్నారని అసలు ఎక్కడ ఎవరు మాట్లాడలేదు. కానీ ఒక 4-5 రోజుల క్రితం అసెంబ్లీలో మన రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు, ఇంకా ఎటువంటి స్పెషల్ ఎక్స్ట్రా పర్మిషన్లు అయితే సినిమాలకైతే ఇవ్వని. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటయ్యా అంటే, అది విన్నప్పటి నుంచి గేమ్ చేంజర్ సినిమా గురించి ఫ్యాన్స్ అయితే నిజంగా ఇప్పుడు ఓపెనింగ్స్ ఎలా వస్తాయి, ఏంటి ఇప్పుడు సినిమా పరిస్థితి ఏంటని చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నారన్న విషయం అయితే నిజం. కానీ ఇక్కడ ఫ్యాన్స్ అందరికి చెప్పేది ఏంటయ్యా అంటే, ఎవరూ కూడా game changer cinema box office కలెక్షన్ల విషయంలో ఫీల్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు తెలంగాణలో హైకిల్ లేవు, బెనిఫిట్ షోలు లేవు అనుకుందాం గేమ్ చేంజర్ సినిమాకి. ఇప్పుడు ఏమైంది, ఓపెనింగ్స్ అయితే కొద్దిగా అయితే తగ్గుద్ది, వారంలో వచ్చే కలెక్షన్ లో 2 వారాల్లో వస్తాయి సినిమాకి. బాక్స్ ఆఫీస్ ని కొల్లగొట్టడం ఒక వారం లేట్ అయిద్దేమో కానీ కొట్టడం అయితే పక్కా, దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఎందుకంటే గేమ్ చేంజర్ సినిమాకి అద్భుతమైన లాంగ్ రన్ అయితే ఉండబోతుంది. మీరు ఇదైతే గుర్తుపెట్టుకోండి. సినిమాలో కంటెంట్ అయితే పక్కా కమర్షియల్ సినిమాని, ఒక అవుట్ అండ్ అవుట్ కమర్షియల్ సినిమానైతే, ఒక కలర్ఫుల్ కమర్షియల్ సినిమానైతే మనమైతే చాలా రోజుల తర్వాత అయితే చూడబోతున్నాం. కాబట్టి సినిమాకైతే ఖచ్చితంగా మంచి లాంగ్ రన్ అయితే ఉండబోతుంది. ఇంకా టికెట్ రేట్లు తగ్గటం వల్ల ఫుట్ ఫాల్స్ కూడా పెరిగి ఇంకా జనం అయితే ఒకటికి 2 సార్లు కాదు, నచ్చిన వాళ్ళైతే ఇంకా ఎక్కువ సార్లు చూసే అవకాశం కూడా ఉంటది. అంతే తప్ప ఇక్కడ game changer cinema collection loss అయ్యే పర్సంటేజ్ 1% 2% ఉంటది తప్ప అంతకంటే ఎక్కువ అయితే ఉండదు. ఖచ్చితంగా చెప్పే కదా, రికార్డులు పగలటం ఒక వారం లేట్ అయితే తప్ప సినిమా అయితే ఇర్రకొట్టి అవతల పడేస్తుంది కలెక్షన్ల విషయంలో. ఇంకా కొంతమంది అయితే అడగొచ్చు, ఇంకా పండక్కి గేమ్ చేంజర్ సినిమా ఒకటే కాదు కదా, తర్వాత 2 సినిమాలు అయితే వస్తున్నాయి కదా అని. మిగతా 2 సినిమాలు ఉన్నా సరే ఆడియన్స్ కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే మెజారిటీ ఆఫ్ the audience కి, అందరికీ కాదు, మెజారిటీ ఆఫ్ the audience కి పండక్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉండేదైతే ఖచ్చితంగా గేమ్ చేంజర్ సినిమానే. దీనికి తోడు గేమ్ చేంజర్ సినిమాకి ఎలాగో పాజిటివ్ టాక్ అయితే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కలెక్షన్లు ఎక్కడ డ్రాప్ అయితే అవ్వో, కంటిన్యూస్ గా సినిమాకి అయితే కలెక్షన్స్ అయితే వస్తానే ఉంటాయి. కాకపోతే ఓపెనింగ్స్ అయితే ఖచ్చితంగా డెంట్ అయితే పడింది, దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. కాబట్టి ఫ్యాన్స్ మెంటల్ హెల్త్ కోసం నేను చెప్పేది ఏంటయ్యా అంటే, మీరు ఇకపై ప్రమోషన్ల గురించి కానీ లేకపోతే ఈ కలెక్షన్స్ విషయం కానీ టికెట్ల హైకుల గురించి కానీ అసలు ఆలోచించొద్దు. ఎందుకంటే అవన్నీ మన కంట్రోల్లో అయితే లేవు. సినిమా నుంచి వచ్చిన కంటెంట్ ని ఎంజాయ్ చేయటం ఒకటే మన చేతిలో అయితే ఉంది. సినిమాని సెలబ్రేట్ చేసే ఛాన్స్ ఒకటే మన చేతుల్లో అయితే ఉంది. అదైతే మనం అయితే చేద్దాం. మిగతాది మన మాస్ మూల Virat mega power star global star Ram Charan అయితే చూసుకుంటాడు, కొమ్మ స్థలం బద్దలు కొడతాడు అంతే. సరే మరి లాస్ట్ నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.